ఉన్నటువంటి ప్రతి చెరువు నింపుడు లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ ముద్దుబిడ్డ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి నాయకత్వాన ఆలేరులో ఉన్నటువంటి ప్రతి చెరువు నింపాలనే లక్ష్యంతో సుమారు రెండు నెలల నుంచి ఒక్కొక్క చెరువు నింపుకుంటా ఇరిగేషన్ వాళ్ళ సహకారంతో ఇక్కడ కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్, అదేవిధంగా తపాష్పల్లి, నవాపేట రిజర్వాయర్ నుంచి ఇప్పటికీ సుమారు డెబ్బై ఐదు ఎనభై చెరువులు నింపడం జరిగింది. ముఖ్యంగా ఇలా ఆలేరు నడిబొడ్డున్నటువంటి యారుట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నల్ల చెరువు, పెద్ద చెరువు నింపుకొని మూసీని తలపించే విధంగా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ నుంచి బీసీ కాలనీ, అక్కడ యారిపల్లి వరకు కూడా ఈ యారుగుట్టకు వచ్చే మలినాలు మొత్తం ఈ కాలువల్లో ఉండడం వల్ల ఈ చెరువు నింపితే ఒక ఆరు నెలల పాటు ఈ కాలువ శుద్ధి అవుతుంది. అందుకే ప్రత్యేకంగా ఈ నల్ల చెరువు నింపడం, అదేవిధంగా గండి చెరువు, నల్ల చెరువు, అదేవిధంగా తోపుగాని చెరువు, మూడు చెరువులు యారుట ప్రజలకు కాకుండా యారుట వచ్చే భక్తులకు కూడా నీటి వసతిని పుష్కలంగా ఈ మూడు చెరువులు అందిస్తాయి. కాబట్టి ఇలా అందరి సహకారంతో చెరువు నింపినాం. ఎలక్షన్ల ముందు ఒకటే మాట చెప్పిన, నేను నాయకుడు కాదు ప్రజా సేవకుడిని, గోదావరి నీళ్ళు తెచ్చి ఆలేరు ప్రజల కాళ్ళు కడతని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన, ఈ రోజు అది నిజంగా కూడా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోటి ఆ కళ నెరవేరినందుకు నా జన్మ ధన్యమైందిగా తెలుసు. ఇంకా కూడా ఇంకా కూడా ఏదైతే మిగిలిన చెరువులన్నీ కూడా ఒక్కొక్కటిగా గొలుసు కట్టులు చేసుకుంటూ ప్రభుత్వ నిధులతో పాటు మా బీర్లా ఫౌండేషన్ నిధులతోటి పెట్టి ఎక్కడెక్కడ కల్వర్టు కట్లు, పైప్ లైన్ వేసుకుంటూ మిషన్ల ద్వారా కొంచెం అప్పుడు గతంలో మా ప్రభుత్వాలు విస్మరించినటువంటి గొలుసు కట్టులను కూడా ప్రతి ఒక్కటి పునరుద్ధరించుకొని నూటికి డెబ్బై శాతం ఇప్పటికే నింపడం జరిగింది. ఇంకా నెల రోజులైనా ఈ గోదావరి నీళ్లు ఆలేరులో పారించి ప్రతి చెరువుకు నీళ్లు నింపుతాను తెలియజేస్తూ ఇలా పెద్ద ఎత్తున ఈ గంగమ్మకు నల్ల చెరువులో యారుట ప్రజల దాహతి తెచ్చే చెరువు కాబట్టి దాహతితో పాటు ఇక్కడ మూసిని కూడా ఈ యారుట్లో ఉన్నటువంటి మూసిని కూడా సుందరీకరణ ఈ నీళ్లతో చేసి ఇప్పుడే పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు స్థానిక చైర్మన్ గారు, కౌన్సిలర్లు, అదేవిధంగా స్థానిక నాయకులందరూ, టౌన్ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. ఆ స్వామివారి ఆశీస్సుతోటి ప్రతి చెరువు నింపుకొని ఇక్కడ నీళ్ల కరువు లేకుండా చేయడమే లక్ష్యంగా ప్రతి ఎకరాకు నీళ్లు అందించే లక్ష్యంగా పనిచేసుకుంటూ పోతున్నా. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు, మా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు పూర్తి సహకారం అందించినందుకు వాళ్ళకు రెండు చేతులు జోడించి ప్రత్యేకంగా నమస్కారం చేస్తున్నాం. Thank you.